ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము అపమృత్యు దోషాలు తొలగిపోవటానికి. కొద్దిమంది జాతకము పరిశీలిస్తే జాతక పరంగా మరి ఏవైనా తెలియజేస్తుంటాం. అంటే డైరెక్ట్గా వాళ్ళతోటి నీకు ఇలా ఉంది అపమృత్యు దోషము, మరి ఆ మహర్దశ నడుస్తుంది కాబట్టి జాగ్రత్త, ఎంత దశ కాబట్టి జాగ్రత్త, అలా డైరెక్ట్గా ఎవ్వరూ కూడా చెప్పరు. ఏ సిద్ధాంతి కూడా డైరెక్ట్గా చెప్పరు నాన్న నీకు ఇప్పుడు అపమృత్యు దోషం ఉన్నది అని. అలా అని అనకుండా అపమృత్యు దోష నివారణకి ఇది చేసుకోమని కానీ అంటే సింపుల్గా తెలియజేస్తుంటాం. ఈ హోమం చేయండి, ఈ పరిహారం చెయ్యి, ఈ జపం చెయ్యి, ఈ విధంగా తెలియజేస్తుంటాము. అలా ఏంటంటే ఎవరికైనా అపమృత్యు దోషం ఉన్నది అంటే అది తొలగిపోవాలి అని అంటే ఎగ్జాక్ట్లీగా చెప్పకపోయినా ఈ పీరియడ్ అప్పుడు జాగ్రత్త, ఈ పీరియడ్ అప్పుడు జాగ్రత్త అని అయితే హెచ్చరికలు ఇస్తూ ఉంటాము. ఆ సమయము అంటే ఎవరైనా సరే అలా తెలియజేసినప్పుడు లేదా మీకు తెలిసినప్పుడు మీరు ఆచరించవలసినది అంటే ఒక 5 సోమవారాల పాటు చేయండి. ఉదయం పూట 7:30 నుంచి 9 గంటల మధ్యలో ఆచరించండి. నల్ల ఉమ్మెత్త చెట్టు అని చెప్పేసి ఉంటుంది మొక్క, నల్ల ఉమ్మెత్త మొక్క. సహజంగా ఉమ్మెత్త మొక్కలు మన గోడ అంచునబట్టి లేదా ఓపెన్ ప్లేస్ ఉంటే చాలా మొలుస్తుంటాయి. ఈ మధ్య ఆ ఓపెన్ ప్లేస్ అనేది ఉండట్లేదు, ఆ మొక్కలు కరువైపోతున్నాయి. కానీ వాస్తవంగా వెనకట్లో అయితే ఉమ్మెత్త మొక్కలు సాధారణంగా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అందులో నల్ల ఉమ్మెత్త అయితే మంచిది. దానికల్లా మీరు చేయాల్సింది కొద్దిగా నీళ్లలో పసుపు కుంకుమ వేసి సోమవారం ఉదయము 7:30 నుంచి 9 గంటల మధ్యలో ఆ చెట్టు మొదట్లో మీరు నీరు పోయండి. విధంగా 5 సోమవారాల పాటు జస్ట్ నీరు పోయాలి. నీరు పోస్తే చాలా, అంతకుమించి పెద్ద పెద్ద పరిహారాలు కూడా ఏం లేదు నాన్న. చక్కగా మీరు అలా నీరు పోసేయండి చాలు. మీకు వీలైతే కొద్దిగా బెల్లము గోమాతకి తినిపించండి. ఎప్పుడైనా ఏ రోజైనా ప్రతిరోజు కూడా గోమాతకి కొంచెం బెల్లం ముక్క తినిపించడం మంచిది. 5 సోమవారాలు ఈ విధంగా చిన్న పరిహారం చేయండి. నల్ల ఉమ్మెత్త మొక్కకి పసుపు కుంకుమ కలిపినట్టు నీళ్లు మొదటిలో పోయాలి. 5 సోమవారాలు ఉదయం 7:30 నుంచి 9 గంటల మధ్యలో చేయటం చాలా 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 మంచిది. ఈ విధంగా చేశారు అంటే అపమృత్యు దోషము అనేది తొలగిపోతుంది. అది వాస్తవంగా ఇలాంటివి ఈ చిన్న చిన్న పరిహారాలు అనేది చేసుకోవడం చాలా మంచిది. దానితో పాటుగా ఏదైనా మంత్రం అని అంటే చక్కగా మీరు మహామృత్యుంజయ మంత్రం చదువుకోవచ్చు. చక్కగా చదవండి. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివంధనాత్ మృత్యోర్ముక్షయుమామృతాత్. ఈ మంత్రాన్ని ఓ 11 సార్లు, 5 సార్లు, 3 సార్లు చదవండి. అలా ప్రతిరోజు కూడా చదవటం వాస్తవంగా చాలా చాలా మంచిది. 108 సార్లు చదవటం మాత్రం ఉత్తమోత్తమం యథార్థంగా. ఇలా ఈ మంత్రాన్ని 108 సార్లు జపించారు అని అంటే వాస్తవంగా దోషాలన్నీ కూడా అపమృత్యు దోషం అనేది తొలగిపోతుంది. అందరూ కూడా ప్రశాంతంగా, సుఖంగా, హ్యాపీగా, హాయిగా, చల్లగా ఉంటారు నాన్న. సింపుల్ పరిహారమే కానీ అద్భుతమైన పరిహారం నాన్న ఇది. చేయడానికి ప్రయత్నం చేయండి.